T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి తిరుగులేని విధంగా ఈ వారం ఉంటుంది. ఈ వారం మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. మరి బిల్డర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మంచి ఆదాయము అనేటటువంటిది వస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసిన చేద్దామని చెప్పినా సరే ఇంకా డబ్బులు లోనులు రాలేదండి అని ఆగినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు లోనులు రావడము, లేకపోతే ఇతర వాళ్ళ బంధువుల దగ్గర అప్పులు తీసుకొచ్చి మీ మీకు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క శుక్రుడు ఏడు మార్చి వరకు వ్యయస్థితిగతుడై తర్వాత నుంచి జన్మంలోకి రావడం వలన సొంత ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ధనుసు రాశిలో అటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు. మరి ధనుసు రాశి వారికి శుక్రుడు మంచి స్థానంలో ఉండడం వలన, మరి అది శత్రుక్షేత్రం అవడం వలన ప్రేమ వివాహాలు జరగడానికి ఈ వారం అవకాశాలు మీకు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మరి ధనస్థానంలో ఉండడం వలన విపరీతమైనటువంటి ధనాదాయం పెరుగుతుంది. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులకి ఖచ్చితంగా వాళ్ళకి ఇంక్రిమెంట్స్, బోనస్లు అనేటటువంటివి వస్తాయి. జీతాలు పెంపుదల అనేటటువంటిది జరుగుతుంది. ఇక చేపల రొయ్యల చెరువుల దగ్గరికి వచ్చేసరికి కొంచెం యావరేజ్గా ఉంటుంది. మరి రైతుల పరిస్థితి కూడా వాళ్ళ పంటలు అంతగా మంచి పంటను వాళ్ళు పండించలేకపోతారు. అయితే నష్టమేమి ఉండదు, కానీ ఆ లాభాలు నష్టాలు అన్నీ కూడా సమానంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే పంచమంలో ఉన్నటువంటి ఈ గురు ప్రభావం వల్ల మీ సంతానం మంచి స్థానంలోకి రావడం, వృద్ధిలోకి రావడం, మీరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు సీట్లు రావడం, విశ్వవిద్యాలయాల్లో చక్కగా స్టూడెంట్స్ మంచి మార్కులతో మీరు పాస్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా మీకు కలుగుతాయి ఈ వారంలో. అదేవిధంగా ఈ యొక్క మాటలు రానటువంటి వాళ్ళకి మరి మరి కొంతకాలం పడుతుంది. మీకు మూకాంబికా దేవాలయానికి వెళ్ళండి చక్కగా. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఏమండి మా అత్తగారు వాళ్ళు, మా మామగారు వాళ్ళు, వీళ్ళంతా కూడా మమ్మల్ని గుర్తించడం లేదు అండి అనే అనేటటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని గుర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క శని ప్రభావం వలన మీకు ఎంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తి అయిపోవడం జరుగుతుంది. ఇక మనకి రెమెడీస్ ఏమిటండి అంటే, ఈ అర్ధాష్టమ రాహు ఉన్నాడు కాబట్టి రాహుకి బుధుడికి ఇద్దరికి కూడా రాహు స్తోత్రాలు చదవండి, బుధ స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, బుధుడికి కిలోంపావు పెసల్ని. ఈ పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకు దానం చేయాలి. మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి. అలాగే బుధుడికి విష్ణు సహస్రనామాలు మీరు జపం చేసుకోండి ఇంట్లో. అలాగే రాహుకి బెజవాడ కనకదుర్గమ్మ యొక్క పాదపద్మాల దగ్గర మీరు కుంకుమార్చన చేసుకోండి, సరిపోతుంది వారం.